నమస్కారం నా పేరు ఎల్లనూర్ ప్రసాద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయబ్రాహ్మణ స్టేట్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ని అనంతపురం నగరంలో అనంతపురం నియోజకవర్గంలో గత నాలుగు రోజుల నుండి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ల ద్వారాను అలాగే సోషల్ మీడియా ద్వారాను పత్రికా ప్రకటనల ద్వారా నాయబ్రాహ్మణులలో వందలాది మంది వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం చేరుతున్నట్టు అసత్యపు ప్రకటనల్ని ముఖంగాను సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం వారు చేయడం జరుగుతుంది వీటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయబ్రాహ్మణులందరూ కూడా అసలు హర్షించలేని విషయాన్ని ఇది ఎందుకంటే ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సచివాలయం సాక్షిగా ఓటేసిన ఓటర్లని చూడుకోకుండా ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి న్యాయబ్రాహ్మణులని అమానుషంగా మాట్లాడుతూ తోకల్ కత్తిరిస్తానంటూ సచివాలయం దేవాలయం లాంటిది దీంట్లోకి మిమ్మల్ని ఎవరు అడుగుపెట్టిచ్చారని చెప్పనేసేసి మిమ్మల్ని గుళ్ళల్లో కూడా అడుగు పెట్టినంటూ ఆయన ఏ రోజైతే మాట్లాడినాడో ఆ రోజే తెలుగుదేశం పార్టీకి బ్రాహ్మణులకి రుణం తీరిపోయింది ఎందుకంటే ఓటేసి గెలిపించిన మనము వాళ్ళని మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఓట్లేస్తేనే వాళ్ళు ఆ యొక్క చట్టసభల్లోకి వెళ్ళగలిగినారు ఓట్లు వేసి పంపించిన వాళ్ళు ఆయన దృష్టిలో అంటరాని వాళ్ళుగా కనపడడము చాలా బాధాకరమైన విషయం నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం నుండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన అంత తీవ్రమైనటువంటి పదాలతో న్యాయబ్రహ్మణ దూషించిన పద్దే న్యాయబ్రాహ్మణులందరూ తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది ఈ రోజు ఎవరైనా తెలుగుదేశం పార్టీలో న్యాయబ్రహ్మణులు కొనసాగుతున్నారంటే వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్న కానీ న్యాయబ్రాహ్మణుల కుల ఆత్మగౌరవం కలిగిన ఏ ఒక్క న్యాయబ్రహ్మణులు తెలుగుదేశం పార్టీతో ఈరోజు లేరు అనే విషయాన్ని తెలుసుకోవాలా అలాగే ఈరోజు ఆరు వందల పది ఎస్ దేవాలయాలలో ఏదైతే ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయాలు అలాగే పదకొండు వందల యాభై సీక్రెడ్ దేవాలయాలలో కూడా పాలక మండలలో నాయబ్రాహ్మలకు ఈరోజు అవకాశం కల్పిస్తూ ఆర్డినెన్స్ తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అవమానకర రీతిలో మాట్లాడేవో దానికి జవాబుగా జగన్మోహన్ రెడ్డి గారు మాకి మా ఆత్మగౌరవాన్ని పెంచుతూ మీరు సేవకులు కాదు పాలకులు దైవ కైంకర్యాల్లో సుప్రమాత సేవ నుండి సేవ వరకు బ్రాహ్మణులు ఉంటారు అలాగే తలనీలాలు తీసేటువంటి కళ్యాణ కట్టల్లో కూడా ప్రతి దేవాలయ ఆవిర్భావం నుంచి నాయబ్రాహ్మణులు సేవలు అందిస్తున్నాయి ఈ రోజు వరకు మమ్మల్ని పాలక మండలంలో గుర్తించి మా సమస్యలు ఏదైనా పరిష్కరించడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు తద్వారా బ్రాహ్మణులు ఎంతో వేదనకి అలాగే ఆ గుళ్ళల్లో ఉన్నటువంటి ఈ రెండు వృత్తులు కాకోకోకుండా వెట్టి చాకరీ చేయిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాలక మండలంలో ఎవరితో చెప్పుకోవాలి చెప్పుకోవాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మా పాలక మండలంలో ఖచ్చితంగా న్యాయబ్రహణులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఒక రెండే తీరాలని చెప్పనేసి నూట ముప్పై ఐదు బీసీ కులాలు దాదాపు ఇరవై ఓసీ కులాలు ఉన్న వాళ్ళందరిలో ఏ ఒక్క కులానికైనా ఉండొచ్చు అవకాశం ఉండకపోవచ్చు కానీ న్యాయబ్రహణాలు ఖచ్చితంగా ఉండాలని చెప్పనేసి ఎంతో మాకు గౌరవాన్ని కలిగించినటువంటి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం జగనన్న వెంటే న్యాయబ్రహులందరూ ఉన్నారు అన్ని కులాలతో పాటు ఇస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు నవరత్నాలతో ఉన్నాయో అవే కాకుండా అదనంగా నాయ బ్రాహ్మణులకు ప్రతి సెలూన్ షాప్ కి నూట యాభై ఎన్నిట్లు ఉచిత విద్యుత్ అలాగే చేదోడు పథకం ద్వారా పదివేల రూపాయలు దేవాలయాల పాలక మండలంలో కులదృష్యుల నిర్మూలన జీవో ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పిస్తూ యాభై శాతాన్ని రిజర్వేషన్ కల్పించిన భాగంగా బ్రాహ్మణులకు చిత్తూరు జిల్లాలో కడప జిల్లాలో ఇతర జిల్లాలో అన్నిటిలో కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ గాను బిసి చైర్మన్ గాను మనకి అవకాశం కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పత్రికల్లో చూపుతున్నటువంటి వారిలో వంద మంది నాయబ్రాహ్మణులు చేరారని అని చెప్పారు దీంట్లో క్లారిటీగా లేనందున వారు తీసినటువంటి ఇదే ఫోటోలు పెడుతున్నాం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ నాయ ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కలిపి వంద మంది ఉన్న వీరిలో ఉన్నటువంటి పైన అందరూ తెలుగుదేశంలో ఉన్నటువంటి అగ్ర నాయకులే నిజంగా తెలియకోకున్నటువంటి నాయబ్రాహ్మణులు ఎవరైనా గానీ రాజకీయ పరిజ్ఞానం లేని వారు అందరూ ఇంత పెద్ద పదువులు అనుభవించిన వాళ్ళందరూ న్యాయబ్రహ్మణులు ఏమో చెప్పలేసేసి అనుకునే అవకాశం ఉంది దీంట్లో చూడండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వారు అందరిలో దేవల్ల మురళి గారు కావచ్చు అలాగే లింగారెడ్డి గారు కావచ్చు అలాగే మధమతి స్వరూప గారు కావచ్చు అలాగే పెండాల శ్రీలత గారు కావచ్చు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ముస్లిం సోదరులు అన్ని కులాలకు సంబంధించిన వారు ఇక్కడ ఉంటే వంద మంది నాయబ్రహ్మణులు అంటున్నారు తిప్పి తిప్పి కొడితే పదివేల పది మంది కూడా ఇక్కడ నాయబ్రాహ్మణులు కనపడడం లేదు ఆ పది మంది కూడా ప్రత్యేకించి ఒక తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి అయినటువంటి కొత్త ఫారంలో కనిపెట్టారు తెలుగుదేశం వారిని తిరిగి తెలుగుదేశంలో చేర్చుకుంటున్నారు వీరందరూ కూడా గతం నుంచి ఇప్పటి నుంచో తెలుగుదేశంలో కొనసాగుతున్న నాయబ్రహులే మరి వారిని తెలుగుదేశం పార్టీలోకి కండువాసి ఆహ్వానించడము ఎంత బాధాకరమైన విషయమో తెలుగుదేశం పార్టీకి ఇది కొంచెం తెలుసుకోవాలని చెప్పలేసేసి అలాగే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి వెంకటప్రసాద్ గారు నాయబ్రాణులకి వైకాపా ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి చెప్తున్నారు మేము ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాం ఆయన వచ్చినా సరే ఆయన తరఫున న్యాయబ్రాహ్మణ కులస్తులు ఎవరైనా కానీ రాష్ట్ర స్థాయిలో వారు వచ్చినా సరే డిబేట్ కి మేము సిద్ధంగా ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమొచ్చిందో చర్చించడానికి వాళ్ళని చెప్పమని చెప్పండి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మాకు ఆత్మ గౌరవం అలాగే సంక్షేమ పథకాలతో పాటు ఏ రకమైనటువంటి మేలు జరిగినాయో మేము చెప్పడానికి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అయ్యా మీ పార్టీలో చేరుతున్న వారు మీతో కండవాళ్ళు వేయించుకుంటున్న వారు ఏ కులం వారు వారు ఏ పార్టీల నుంచి వచ్చారో గుర్తించలేని మీరు అనంతపురం నగరంలో ఏం అభివృద్ధిని గుర్తించగలరు మీరు ఒకవేళ అయితే అనంతపురం జిల్లా వాసి ఉండొచ్చు కానీ అనంతపురం నగరంలో మీరు పర్యటించలేదు అనంతపురంలో ఈ రోజు కనబడుతున్న ప్రతి అభివృద్ధి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవ అనంత వెంకటరామరెడ్డి గారి హయాంలో జరిగిందే ఎందుకంటే అనంతపురం అభివృద్ధి అంటే అనంతనే అనంత అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ కూడా అనంత వెంకటరామరెడ్డి గారే కనుక అనంతపురం నగరంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి న్యాయబ్రహణ సోదరి సోదరులందరికీ ఇదే సందర్భంగా పిలుపునిస్తున్నాం రేపు సోమవారం నాడు ఇరవై రెండవ తేదీ అనంత వెంకటరామరెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున న్యాయబ్రహ్మణులు పాల్గొని మనము మన సంఘీభావాన్ని తెలిపి మే పదమూడవ తేదీ ఏదైతే సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయో వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు మనం ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి మన ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రుణం తీర్చుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము దయచేసి మోసపు అబద్ధపు అసత్యపు ప్రచారాలు ఏదైనా గానీ మీరు అప్రమత్తంగా ఉండండి ఉండే ఉన్నారా గత చంద్రబాబు నాయుడు గారు ఏంది చేయండి ఇప్పుడు కొత్తగా కరపత్రాలు ముద్రించి ఏదో చేసేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు ఒకసారి మనం ఆయన్ని నమ్మి మోసపోయినది రెండు వేల పద్నాలుగులో సీనియర్టీ కావుండే ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయితే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతానని కేవలం ఆయన వారి సొంత సామాజిక వర్గానికి వారు నిర్మించుకుంటున్నటువంటి రాజధానికి తప్ప వేరే దానికి ఏమొకటి ఒకటి ప్రయారిటీ ఇవ్వరు ఇప్పుడు జరుగుతున్నటువంటి జగనన్న కాలనీలు అన్ని మొత్తం నిలిచిపోతాయి సంక్షేమ పథకాలు అన్ని నిలిచిపోతాయి కేవలం ఆయన ఇంటెన్షన్ మాత్రం ఒక రాజధాని నిర్మాణము వాళ్ళ కుల అభివృద్ధి తప్ప ఇతర కులాలకి ఇతర మతాలకు గానీ ఎవరి పట్ల కానీ గౌరవం లేదు ఇసుమంత కూడా పేద వర్గాలైనటువంటి వాళ్ళైతే అస్సలకి లేదు కనుక మనం కూడా బీసీ వర్గాలం కాబట్టి మనం గుర్తించి మనకి గౌరవ మరి అసలు తిరుపతి దేవస్థానము తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి టీటీడీ బోర్డు మెంబర్ అంటే ఆశామాషియ్యే విషయం కాదు అందరికీ తెలిసే ఉంటుంది ఏదో పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు నడుపుతున్నటువంటి వారు హెలికాప్టర్లో వచ్చి దిగే వాళ్ళకి మాత్రమే పాలక మండలంలో అవకాశం కల్పించింది గత ప్రభుత్వంలో ఫస్ట్ టైం ఒక సామాన్య కులానికి న్యాయబ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఒక టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇచ్చారంటే ఇంతకంటే మనకి అంత గౌరవం ఇంకా ఎవరు ఇవ్వరు ఇవ్వలేరు కూడా ఎందుకంటే సామాజిక న్యాయం సమసమాజ స్థాపన రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు రచించారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ అండగా ఉండి రాబో దినాలలో వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీల్లో నాయ నాయబ్రాహ్మణులలో తప్పకుండా భాగస్వామ్యం కల్పించి మనం ఓటు వేయడమే కాకుండా మన సెలూన్ షాపులకు వచ్చే వాళ్ళందరికీ కూడా అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వారు అన్ని పార్టీల వారు అన్ని రంగాల వారు మన దగ్గరకు వస్తారు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మన దగ్గర స్పెండ్ చేస్తారు కాబట్టి మనం జరుగుతున్నటువంటి మేలును వివరించి మనమే ఓట్లు వేయడమే కాకుండా వేయించి కూడా అఖండ మెజార్టీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నాయబ్రామణులు వైఎస్ఆర్ సిపి అండగానే వెళ్ళాలని తల్లిబుల్లి మాటలు చెప్పేసి మనవల్ని మోసగిచ్చేటువంటి తెలుగుదేశం పార్టీని నమ్మవద్దని చెప్పనేసేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై జగన్